మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. expiry అయిన టాబ్లెట్స్ వాడటం వల్ల ఏమవుతుంది? ఎలాంటి టాబ్లెట్స్ expiry అయిన తర్వాత వేసుకుంటే మనకి ప్రాణాంతకం? ముఖ్యంగా కీలు అలాగే మోకాలు అలాగే ఆ ఎముకలకు సంబంధించిన టాబ్లెట్స్ ఒకవేళ expiry అయితే అవి వేసుకోవటం వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా? డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు doctor Manoj Kumar Gudluru, ortho robotic joint replacement surgeon and sports medicine specialist. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello doctor.
Hello అండి.
డాక్టర్, మనకి చాలామంది expiry అయిపోయిన మెడిసిన్స్ని యూజ్ చేయరు. కాకపోతే అవి పాడేయకుండా చేయకుండా అట్లానే పెడుతూ ఉంటారు. అవి ఒకవేళ expiry తర్వాత మనం వాటిని వాడటం వల్ల మనకి expiry date అనేది ఒక 2 years 3 years ఉంటుంది. అయిపోయిన తర్వాత అవి వాడటం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? అవి అసలు వాడచ్చా?
expiry ఐటమ్స్ గురించి చెప్పాలంటే అదొక పెద్ద బ్రాడ్ టాపిక్ యాక్చువల్గా. బట్ ఒక 2-3 మనం తీసుకొని దాంట్లో చేయటానికి చేయొచ్చు. దీంట్లో యాక్చువల్గా expiry అయిపోయింది అని అంటే యూజువల్గా ఒక ఫార్మా కంపెనీస్లో యూజువల్గా తయారు చేసే ఒక మెడిసిన్స్ యొక్క కాంపోజిషన్ కానీ వాళ్ళ యొక్క హాఫ్ లైఫ్ అంటారు. అంటే ఇది వేసుకున్న తర్వాత కడుపులోకి వెళ్ళి పనిచేసే టైం హాఫ్ లైఫ్ అంటారు. సో దాని హాఫ్ లైఫ్ ప్లస్ దాని యొక్క expiry అనేది ముందే డిజైన్ చేసి దాన్ని తయారు చేస్తారు.
ఓకే.
సో దీన్ని ఆల్రెడీ టెస్ట్ చేసి ఇది 600 గ్రాములు ఉన్న ఒక చిన్న ట్యాబ్లెట్ దాంట్లో ఉంది అని ఒక ట్యాబ్లెట్ని రిలీజ్ చేయడం జరిగితే ఇది 2 ఏళ్ళు, ఒక సంవత్సరం లేదా 2 సంవత్సరాలు లేదా maximum 1.5 year to 2 years లోపల ఇది expiry కి వస్తుంటాయి యూజువల్గా. సో కొన్ని అయితే ఒక సంవత్సరానికే వస్తాయి, కొన్ని 6 నెలలకే వస్తుంటాయి కూడా. అకార్డింగ్ టు the దాంట్లో ఉన్న కాంపోజిషన్ బట్టి అది ఉంటుంది.
కంపోనెంట్స్.
దాంట్లో ఉన్న మెటీరియల్ని బట్టి, దాంట్లో ఉన్న ఎలిమెంట్ని బట్టి అది చేంజ్ అవుతూ ఉంటుంది దాని డేట్ యూజువల్గా. కానీ చాలా వరకు హాస్పిటల్స్లో కానీ దీంట్లో కానీ 3 నెలల ముందే దీన్ని expiry అవుతుండగానే దీన్ని తిరిగి ఇవ్వటం జరుగుతుంది కంపెనీస్కి. ఇది సేల్ అవ్వలేదు అని తిరిగి ఇవ్వటం జరుగుతుంటుంది. అలా కాకుండా ఒకవేళ general public those who are taking it, కొంతమంది 6 నెలలకో సంవత్సరానికో ట్యాబ్లెట్స్ కొంటారు, కొంచెం డిస్కౌంట్ వస్తాయి. సో ఇది వేసుకునే క్రమంలో కొంత అప్పుడు అప్పుడు ఆగి అది expiry డేట్స్కి దగ్గరగా వస్తుంటాయి.
వెళ్తుంది.
యూజువల్గా expiry date దగ్గరగా వచ్చిన 3 నెలల ముందు కూడా దాని అర్థం ఏంటంటే దాని యొక్క కంపోజిషన్ డేట్ ప్రకారం సేమ్ కంపోజిషన్, మీరు వేసుకున్న కంపోజిషన్ పనిచేసే కంపోజిషన్ అంటే హాఫ్ లైఫ్ యొక్క కంపోజిషన్ సేమ్గానే ఉంటాయి. బట్ 3 నెలలు దాటి దగ్గరగా వచ్చిన వాళ్ళకన్నిటికీ కూడా హాఫ్ లైఫ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది.
అంటే దాని క్వాలిటీ తగ్గిపోతుంది, తగ్గించే ఏదైతే
దాని యొక్క లోపల మనం ఒక అజిత్రోమైసిన్ ట్యాబ్లెట్ వేసుకుంటే అది 500 గ్రాములు దాని యొక్క ఇచ్చి పెట్టుంటే మనకి వచ్చి పనిచేసేది 100-200 గ్రాములే పనిచేస్తుంటుంది. ఒక expiry date అయిపోయింది.
మిల్లీగ్రాములు సార్, 100 గ్రాములు కాదు, మిల్లీగ్రాములు.
మిల్లీగ్రాములు 100 మిల్లీగ్రామ్స్ పనిచేసేది ఉంటే దాంట్లో ఇంకా అంతా తగ్గి పనిచేస్తుంది. అది యాక్చువల్గా ఏంటంటే అంత ఎక్కువగా పనిచేయకపోవటం అంటే చాలా ఎఫెక్ట్. అంటే మీ బాడీ 70 కేజీలు ఉంటే డాక్టర్ గారు దాన్ని చూసి పొద్దున ఒకటి, నైట్ ఒకటి, రెండు 500 మిల్లీగ్రాములు వేసుకోమని చెప్పుంటే దాన్ని మీరు expiry అయినట్టు వేసుకుంటే 100 మిల్లీగ్రాములు పనిచేసినట్టే పనిచేస్తుంది. లేదంటే దాంట్లో పని చేయకపోవడం కూడా ఉంటుంది.
ఓకే.
సో చాలా వరకు దాంట్లో ఉన్న కాంపోజిషన్ అనేది యొక్క పవర్ అనేది తగ్గిపోతుంది, ఎఫెక్ట్ అనేది తగ్గిపోతుంది, దాని యొక్క అవుట్కమ్ అనేది మనకు రాదు దానివల్ల. సో దానికోసం expiry ట్యాబ్లెట్స్ను వాడకూడదంట. ఇది ఒక విభాగం. రెండోది, expiry అయిన ట్యాబ్లెట్స్ వేసుకోవటం వల్ల వచ్చే పరిణామాలు కూడా ఉంటాయి.
ఓకే.
అంటే కొన్ని expiry అయిన తర్వాత దాని యొక్క స్టేజ్ అంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఫ్రిడ్జ్లో ఒక చిన్న టమాటానో లేదంటే 2 ఏళ్ళు అలాగా పెడితే దాని యొక్క ఫంగస్ వచ్చి లేదా దాంట్లో యొక్క పవర్ పోయి దాని యొక్క ఇంకా బ్యాడ్ ఎఫెక్ట్స్ అంటే అది ఇంకొకలాగా చేంజ్ అవటం. అంటే మాలిక్యూల్ రెండు కలిపినప్పుడు ఇంతకాలం బయటకి ఎండకి కానీ దీనికి కానీ లేదంటే ఒకే చోట ఉండి అక్కడే ఆ లోపల ఉండటం కానీ దాంట్లో ఒక కరోజివ్నెస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఎప్పుడైతే లోపల ఆ కరోజివ్నెస్ కాంపౌండ్ జరిగినప్పుడు expiry అయిపోయిన తర్వాత కొన్ని కాంపౌండ్స్లో, కొన్ని మిక్స్డ్ కాంపౌండ్స్లో ఇలాంటివి జరుగుతుంటాయి. ఎప్పుడైనా ఒకే కాంపౌండ్లో జరగకపోవచ్చు, రెండు మిక్స్డ్ కాంపౌండ్ చేసేస్తుంటారు. అంటే తలనొప్పికి ఒళ్ళు నొప్పులకి ఒకే మాత్రలో కలిపి ఇచ్చిన ఒక ట్యాబ్లెట్స్ ఉంటాయి కొన్ని.
ఓకే.
అలాంటప్పుడు ఇవి రెండు విపరీత చర్యలుగా మారడం లేదా దాన్ని చేంజెస్ అంటే దాని యొక్క అవుట్కమ్ అనేది చాలా బ్యాడ్గా రావటం, అంటే మనకు వచ్చే ప్రాబ్లమ్స్, బాడీలో వచ్చే ప్రాబ్లమ్స్ కూడా పెరగటం జరుగుతుంది.
ఓకే.
సో సాధ్యమైనంత వరకు ఈ ట్యాబ్లెట్స్, expire అయిన ట్యాబ్లెట్స్ 100% వాడకపోవటమే మంచిది.
ఓకే. ఒకవేళ కీళ్ళకు సంబంధించిన టాబ్లెట్స్ మనం ఎక్కువ కాల్షియం ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం. ఈ టాబ్లెట్స్‌లో కూడా సేమ్ రియాక్షన్స్ ఉంటాయా డాక్టర్?
కాల్షియం ట్యాబ్లెట్స్లో కానీ న్యూట్రిషన్ ట్యాబ్లెట్స్లో కానీ కొంతంత రియాక్షన్స్ ఉండకపోవచ్చు. కానీ ఏదైనా కంబైన్డ్ ట్యాబ్లెట్స్, ఏదైనా కంబైన్ చేసిన ట్యాబ్లెట్స్, 2-3 కంబైన్ చేసిన ట్యాబ్లెట్స్లో మాత్రం దానిలో జరిగే విపరీత చర్య అనేది ఎవరూ గుర్తించకపోవచ్చు. ఒకసారి ఒక
Is it ప్రాణాంతకం? అవి ప్రాణాంతకంగా మారే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయా?
న్యూట్రిషనల్ ట్యాబ్లెట్స్లో యూజువల్గా ప్రాణాంతకంగా మారే ఛాన్సెస్ అయితే తక్కువ ఉంటుంది. కానీ మీరు 1000 గ్రాములు 1000 మిల్లీగ్రాములు వేసుకుంటున్నారు అనుకున్నాం ఒకవేళ ఒక కాల్షియం ట్యాబ్లెట్స్, దాంట్లో పనిచేసే మోతాదు ఒక ఇప్పటికి 10 మిల్లీగ్రాములకో లేదంటే 100 మిల్లీగ్రాములకో పడిపోయి ఉంటుంది. దాని యొక్క పవర్ పడిపోయిన తర్వాత మీరు వేసుకునే ట్యాబ్లెట్స్ వల్ల గ్యాస్ట్రైటిస్ అనేది కూడా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి.
Okay. Okay.
యూజువల్గా గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ అనేది చాలా మందిలో చూస్తుంటాం. ఈ ట్యాబ్లెట్స్ expire అయిన ట్యాబ్లెట్స్లో విరోచనాలు కానీ లేదా వామిటింగ్స్ కానీ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ చూస్తుంటాం. హెడేక్స్ ఎక్కువగా రావడానికి చూస్తుంటాం. స్కిన్ ఇరిటేషన్స్ రావడానికి చాలామంది చూస్తుంటాం.
Okay doctor. Thank you very much.